సామెతల గ్రంథం 2వ అధ్యాయం 8వ వచనం నుంచి చదువుతున్నాం.
న్యాయము తప్పిపోకుండా
న్యాయము తప్పిపోకుండా ఆయన కనిపెట్టును, తన భక్తుల ప్రవర్తనను ఆయన కాచును.
ఆయన కనిపెట్టును. తన భక్తుల ప్రవర్తన ఆయన
సొలొమోను రాస్తూ అంటున్నాడు, దేవుడు చేసే పనిని ఇక్కడ చెప్తున్నాడు. న్యాయము తప్పిపోకుండా ఆయన కాపాడుతాడు. ఇక రెండవ లక్షణం ఏమంటున్నాడు? తన భక్తుల యొక్క ప్రవర్తనను ఆయన కాచును. రెండు విషయాలు ఈ వచనంలో మనం చూస్తున్నాం. ఒకటి, దేవుడు చేసే పని ఏమిటి? న్యాయం అనేది తప్పిపోకుండా ఆయన చూస్తూ ఉంటాడు. అంటే ఎవరికి చెందాల్సింది వారికి చెందేలాగా ఆయన చేస్తాడు. ఈ లోక సంబంధంగా చూస్తే న్యాయాన్ని తప్పించే వాళ్ళు చాలామంది ఉన్నారు, న్యాయాన్ని తిప్పివేసే వాళ్ళు చాలామంది ఉన్నారు, అన్యాయాన్ని కూడా న్యాయమని నిరూపించే వాళ్ళు ఉన్నారు, న్యాయాన్ని కూడా అన్యాయమని చెప్పి చూపించే వాళ్ళు ఉన్నారు. ఈ లోకంలో ఉన్న కోర్టులో చూస్తే గనక చాలా వరకు న్యాయం జరుగుతుంది. కానీ కొన్ని కేసుల్లో న్యాయానికి బదులు అన్యాయపు తీర్పులే జరుగుతూ ఉంటాయి. కానీ దేవుని యొక్క కోర్టులో, దేవుని యొక్క న్యాయసభలో అన్యాయం అనేది ఎవరికీ జరగదు. ఎవరికి చెందాల్సింది వారికి చెందేలాగా దేవుడు చేస్తాడు. ఇందుట్లో ఎటువంటి సందేహం కూడా లేదు. ఆయన న్యాయం తప్పిపోకుండా చూస్తాడు. ఇంకా దేవుని వాక్యంలో ఏముందంటే, ఆయన నీతిని మట్టపు గుండుగా పెడతాడంట, న్యాయాన్ని కొలనూలుగా పెడతాడంట. చూద్దాం ఆ వాక్యాన్ని. యెషయా గ్రంథం 28వ అధ్యాయం 17వ వచనం. నేను న్యాయమును కొలనూలుగాను నీతి మట్టపు గుండుగాను పెట్టెదను.
కొలనూలుగా నీతి మట్టపు గుండు పెట్టేది.
చూడండి, దేవుడు ఏమంటున్నాడు? న్యాయాన్ని కొలనూలుగా పెడతాడు. కొలనూలు అంటే ఏమనుకుంటున్నారు? కొలిచే నూలు. నూలు అంటే దారం. మనకు బాగా తెలుసు, ఆ తాపీ మేస్త్రులు ఇల్లు కడుతున్నప్పుడు రెండు వాడతారు వాళ్ళు. ఒకటి దారం వాడతారు, ఈ చివరి నుంచి ఆ చివరి దాకా లైన్ చూసుకోవడానికి. అలాగే మట్టపు గుండు వాడతారు లెవెల్ చూడటానికి. ఈ రెండు దేవుడు కూడా వాడుతూ ఉంటాడు. ఇక్కడ దేవుడు న్యాయాన్ని వాడుతున్నాడు. ఎట్లాగా? కొలనూలుగా వాడుతున్నాడు, అంటే దారంగా వాడుతున్నాడు. అంటే ఈ చివర ఆ చివర సమానంగా ఉండే విధంగా.
దేవుడు న్యాయాన్ని తప్పిపోకుండా చూస్తూ ఉంటాడు. న్యాయాన్ని దేవుడు ఎట్లా చూస్తున్నాడు? కొలనూలుగా పెట్టి మనిషి జీవితాన్ని చూస్తున్నాడు. ఎవరికి చెందాల్సింది దేవుడు వాళ్ళకు చెందేలాగా చేస్తాడు. నీవు నీతిమంతుడివా? నీ ప్రవర్తనకు తగినట్లుగా ఆయన నీకు న్యాయం చేస్తాడు. లేదు, నీ ఆలోచనకు తగినట్లుగా ఆయన నీకు న్యాయం చేస్తాడు. లేదు, ఒకవేళ నీ హృదయంలో ఒక విధమైన మనసులో భేదం పెట్టుకొని పైకి ఇంకొక రకంగా ప్రవర్తించేవాడివా? అది కూడా దేవుడు చూస్తాడు. మనం అనుకుంటాం దేవుడు ఏం చేస్తాడులేండి, దేవుడు ఏం చూస్తాడులేండి అనుకుంటాం. మనుషులైతే పై రూపాన్నే చూస్తారు, పై మాటలనే చూస్తారు. కానీ దేవుడు నీ హృదయాన్ని కూడా చూస్తాడు. ఎట్లాంటి హృదయంతో మాట్లాడుతున్నావో కూడా చూస్తాడు. ఒక మంచి పని చేస్తున్నా ఏ ఉద్దేశంతో చేస్తున్నావో కూడా చూస్తాడు. హృదయాన్ని చూడగలిగిన వాడు ఆయన. దేవుని వాక్యంలో ఏముందంటే అగాధం కూడా, పాతాళం కూడా ఆయన కంటికి తేటగా కనపడుతుందంట. ఎట్లా కనపడుతుందంట? పాతాళం కూడా. పాతాళం అంటే ఎక్కడుందనుకుంటున్నారు? భూమి లోపల కాదు, భూమి క్రింద. ఇదేంటండి భూమి లోపల అంటానికి భూమి క్రింద అంటానికి తేడా ఉందా అంటే చాలా తేడా ఉంది. భూమి లోపల అన్నామంటే భూగోళం ఎట్లా ఉంది, ఈ భూగోళం లోపల అని అర్థం. కాదు కాదు, పాతాళం ఎక్కడుందో తెలుసా? ఈ భూగోళం ఎట్లా ఉంటే ఈ భూగోళం కాకుండా ఈ భూగోళానికి కింద ఉంది పాతాళం. అట్లా భూమికి క్రింద ఉన్న పాతాళం కూడా దేవుడు ఆకాశంలో నుండి అట్లాగా చూస్తే ఆయన కంటికి తేటగా కనబడతా ఉంది. పాతాళంలో ఎవరున్నారు, ఎవరు బాధపడుతున్నారు, ఎవరు ఎట్లాగున్నారు, అవి స్పష్టంగా ఆయన చూస్తున్నాడు. ఏది ఎంత మంద ఉన్న భూమి లోపలకు కూడా ఆయన కనుదృష్టి వెళుతుంది, స్పష్టంగా చూస్తున్నాడు ఆయన. అట్లాంటిది నీ హృదయంలో ఏముందో దేవుడు చూడలేడా? మీకు అర్థమైందండి? ఎంత మందం, ఎంత ఎత్తు, ఇన్ని కిలోమీటర్ల మందం ఉన్న భూమి లోపల నుంచే ఆయన కనుదృష్టి వెళ్ళిపోతే నీ హృదయం నా హృదయం ఎంత మందం ఉందేంటి? ఎంత లావున్నా నీ హృదయం ఎంత మందం ఉంటుంది? ఎంతో ఉండదు. మహా అయితే 4 అంగుళాలు, 5 అంగుళాలు అంతే. ఇంకా అట్లాంటి నీ హృదయాన్ని దేవుడు ఇంకా తేటగా చూస్తాడు. కాబట్టి న్యాయం అనేది తప్పిపోనిచ్చేవాడు కాదు దేవుడు. ఎవరికి చెందాల్సింది వాళ్ళకి చెందనిచ్చేవాడు. ఎవరు ఏది చేస్తే దానికి వాళ్ళకి తూచి మరీ ఇస్తాడు, కొలిచిస్తాడు. మీకు అర్థమైందండి? ఎంత కొలిచిస్తాడంటే నీవు ఇచ్చిన దానికి, నువ్వు చేసిన దానికి రెట్టింపే ఇస్తాడు.
ఎక్కువే ఇస్తాడు. దేవుని వాక్యంలో ఏముందంటే, అణచి కుదిలించి దిగజారినట్లుగా మనుషులు మీ ఒడిలో కొలుస్తారు అని ఉంది. మనకు తెలుసా అండి, పక్క వాళ్ళు అడిగారు ఎవరో బియ్యం, మనం ఒక సోల బియ్యం ఇచ్చాం. ఇంకా ఎక్కువ ఇవ్వాలని ఉద్దేశం ఉందనుకోండి, మనం ఏం చేస్తాం? దాన్ని అణచి కుదిలించి మళ్ళీ నెట్టి మళ్ళీ దాని మీద పోసి మళ్ళీ కుదిలించి మళ్ళీ పోస్తే కొంచెం ఎక్కువ గింజలు పడతాయని కదండి. అట్లాగే దేవుడు కూడా మనకి ప్రతిఫలం ఇచ్చేటప్పుడు ఇట్లా చేస్తాడంట. పోసి అరే ఇంకా ఎక్కువ పట్టాలని దాన్ని బాగా కుదిలించి మళ్ళీ అణచి మళ్ళీ పోసి అప్పుడు కొలిచి దేవుడు నీ ఒళ్ళో పోస్తాడు. ఇది దేవుడు ఇచ్చే విధానం. కాబట్టి న్యాయాన్ని తప్పిపోనిచ్చేవాడు కాదు ఆయన. అవసరమైతే నీ జీవితాన్ని కూడా తోస్తాడు. ఎట్లా చేస్తాడు? తోస్తాడు. ఒకసారి నెబుకద్నెజరు సమయంలో ఇదే జరిగింది. దానియేలు గ్రంథం 5వ అధ్యాయం 25వ వచనం.
రాసిన శాసనమేదనగా
రాసిన శాసనమేమనగా మెనే మెనే టెకెల్ ఉఫార్సీన్.
మెనే మెనే తెకేలు
ఈ వాక్య భాగం ఏమిటంటే, మినే అంటే దేవుడు నీ ప్రభుత్వ విషయంలో లెక్క చూశాడు, దాన్ని ముగించేశాడు.
మెనే అనగా దేవుడు నీ ప్రభుత్వ విషయంలో లెక్క చూచి ముగించెను.
ఇంకా టెకెల్ అంటే ఆయన నిన్ను త్రాసులో తూస్తే నువ్వు తక్కువగా కనబడ్డావు.
తెకేలు అనగా ఆయన నిన్ను త్రాసులో నీవు తక్కువగా కనబడితివి. పెరేస్ అనగా
మరి ఫెరేస్ అంటే ఏంటి?
నీ రాజ్యము నీ యొద్ద నుండి విభాగింపబడి మాదీయులకును
నీ రాజ్యం నీ వద్ద నుంచి విభాగించబడింది, మాదీలకు పారసీకులకు ఇవ్వబడింది.
ఇయ్యబడును.
ఇది దేవుడు న్యాయాన్ని కొలనూలుగా చేసి ఈ రాజుని డివైడ్ చేశాడు. ఏమిటి ఈ రాజు చేసిన పని అంటే, ఈ రాజు యొక్క తాత నెబుకద్నెజరు. ఈ నెబుకద్నెజరు ఒకప్పుడు గర్వించాడు, నా అంతటోడు లేడు, ఈ బబులోను అనే మహానగరాన్ని నేను నిర్మించా, నా రాజధానిగా నా ఘనత చెప్పుకోవడం కోసం నేను కట్టించుకున్నా అని గర్వించాడు. ఎప్పుడైతే ఇతని నోట ఇట్లాంటి గర్వపు మాటలు వచ్చినాయో వెంటనే ఆకాశంలోంచి ఒక దూత ప్రకటన చేసింది, నెబుకద్నెజరు, ఇదే నీకు ప్రకటన, నీ దగ్గర నుంచి మనుషులు నిన్ను తరిమేస్తారు, పశువులాగా నువ్వు గడ్డి మేస్తావు, 7 కాలాలు అంటే 7 సంవత్సరాలు అట్లాగే గడ్డి మేస్తావు అని అంటే ఇక వెంటనే రాజ్యంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ రాజును తరిమేశారు. పశువు మనసు వచ్చింది ఇతనికి, రాజుకే. అడవుల్లోకి వెళ్ళాడు. 7 సంవత్సరాలు ఎండకు ఎండి, వానకు తడిసి, మంచుకు తడిసి పశువులాగా గడ్డి తిన్నాడు. రాజే గద్దె మీద ఉండాల్సినోడు ఇప్పుడు ఏమవుతున్నాడు? గడ్డి తింటూ కనపడుతున్నాడు. ఏం చేశాడు దేవుడు? ప్రతిఫలం ఇచ్చాడు. ఏమైతే జరగాలో అది చేశాడు. 7 సంవత్సరాల తర్వాత ఇతనికి బుద్ధి వచ్చింది. ఏమని? అనవసరంగా నేను దేవుని గురించి చాలా తక్కువగా అనుకున్నాను. అసలు అధికారం ఇచ్చేదే దేవుడు, రాజ్యం ఇచ్చేదే దేవుడు, ఆయనే లేకపోతే ఎవరు ఏమి పొందుకోలేరు అని ఒక జ్ఞానం, బుద్ధి వచ్చింది. ఎప్పుడైతే ఇతనికి ఈ బుద్ధి, ఈ జ్ఞానం వచ్చిందో దేవుడు సంతోషించాడు. రైట్, ఇప్పుడు సరిగ్గా దారిలోకి వచ్చావు, పద, నీ రాజ్యానికి తీసుకుపోతా పద అని రాజ్యానికి తీసుకెళ్ళాడు. అంటే ఈ లోపల మంత్రులు వచ్చారు. రాజుగారు మీరు రండి రాజ్యానికి అని అందరూ వచ్చి సాదరంగా మళ్ళీ రాజ్యానికి తీసుకుని పోయారు. ఎప్పటిలాగా రాజు అయ్యాడు. నీకు అర్థమైందండి? దేవుడి మీద గర్వించాడు, దేవుడు శిక్ష విధించాడు. మళ్ళీ దేవుని గురించి సరి అయిన అవగాహన వచ్చింది, మళ్ళీ తీసుకొచ్చి రాజును చేశాడు. ఈ రాజు యొక్క మనవడే ఇప్పుడు మనం చదువుకుంటున్న రాజు బెల్షస్సరు. ఇతనికి తన తాతకి ఏం జరిగిందో బాగా తెలుసు. తన తాత కూడా చెప్పాడు అందరికీ, ఒరేయ్ దేవుడు ఎట్లాంటి వాడురా, సర్వోన్నతుడురా, ఆయన ఏదన్నా ఇస్తే మనం తీసుకుంటాం తప్ప మన వల్ల ఏమీ కాదురా, మనకు రాజ్యం ఇచ్చింది ఆయనే, కాబట్టి దేవుడు అంటే గౌరవం ఉండాలి, దేవుడు అంటే న్యాయం ఉంటుంది, దేవుడు అంటే ఇదిగో గొప్పవాడు, ఇవన్నీ చెప్పాడు తాత. అన్నీ తెలుసు ఇతనికి. అయినా సరే ఏం చేశాడు? దేవుడి మీద గర్వించి అందరికీ విందు చేశాడు. ఏం చేశాడు? ప్రధానులందరికీ విందు చేశాడు. అందరికీ విందు చేశావు, ఓకే చేసుకో, ఇబ్బంది ఏం లేదు. సరే, అందరికీ మంచి మాంసం ఇచ్చావు, ఓకే తిను. అందరికీ ద్రాక్షరసం పంపించావు, ఓకే పంచు, తాగు. కానీ ఈయనేం చేశాడు తెలుసా? ఇంకా గర్వించి యెరూషలేము దేవాలయంలో దేవుని పాత్రలు ఉన్నాయి, వాటిలో పోసుకొని తాగుదాం, తీసుకొని రండి అని తెప్పించాడు. చేయాల్సిన పనేనా ఇది? దేవాలయంలో ఉన్నాయి ఆ పాత్రలు, ఆ గిన్నెలు, వాటిలో ద్రాక్షరసం పోసి వాటిలో మందు పోసుకొని తాగుదాం, తీసుకొని రండి అని వాటిని తెప్పించాడు. చేయకూడని పని చేశాడు. సరే, తెప్పించాడు, పోశాడు. వాటిలో పోసి, అవి పరిశుద్ధమైన పాత్రలు, వాటిలో పోసి మందు తాగుతూ దేవుని కాదు స్తుతించేది, ఆ విగ్రహాలను ఎదురుగా పెట్టుకొని, ఇదిగో నీవే నాకు ఈ స్థితి ఇచ్చావు, నీ వల్లే అని విగ్రహాలను స్తుతించడం మొదలేశాడు. దేవుడు ఇదంతా చూసిన తర్వాత ఒక చెయ్యి దేవుడు ఆ గోడ మీదకి తీసుకొచ్చేసి ఆ వేలుతో రాశాడు గోడ మీద. అలా గోడ మీద రాస్తా ఉండగానే ఇతని ముఖం వికారం అయిపోయింది. గడగడ గడగడ వణికిపోతూ ఉండిపోయాడు. వెంటనే తన రాజ్యంలో ఉన్న అందరినీ పిలిపించారు.
జ్యోతిష్కులేంటి, శకునగాండ్రేంటి, గారడీ విద్య గల వాళ్ళని ఏంటి, జ్ఞానవంతులనేంటి, అందరిని పిలిపించి ఆ గోడ మీద ఉన్న రాత ఏమిటి చెప్పండి, ఆ రాత చదివి దాని భావం ఏంటో చెప్పండి, ఏదో ఒక చెయ్యి వచ్చి రాసింది అక్కడ, అదేంటో చెప్పండి అని అందరిని అడిగితే ఎవరికి ఏమి అర్థం కావట్లా, ఏం చేయాలి ఏమి తోచట్లా, ఇబ్బంది పడతా ఉన్నాడు. ఈ లోపల రాణి వచ్చింది. రాజా, మీరేం ఇబ్బంది పడొద్దు, మీ రాజ్యంలో దానియేలు అనే ఒక అతను ఉన్నాడు. అతను మీ తాత హయాంలో కూడా ఎట్లాగే కళ్ళ భావాన్ని చెప్పగలిగాడు. మీ తాత కూడా ఒకానొకప్పుడు కళ మర్చిపోయి ఇబ్బంది పడతా ఉన్న టైంలో అతనే వచ్చి ఆ కళ చెప్పాడు, భావం కూడా చెప్పాడు. కాబట్టి అతన్ని పిలిపించు అంటే వెంటనే దానియేలుని పిలిపించాడు. అబ్బాయి, ఇదిగో ఈ రూపం, ఈ రాత, ఇది చదివి నాకు ఇస్తే ఇదిగో నువ్వు రాజ్యంలో మూడవ అధికారం అవుతావు, నాలుగో అధికారం అవుతావు అని చెప్పాడు. అన్నాడు, అబ్బాయి నీ బహుమానాలు నీ దగ్గరే ఉంచుకో, నీకేదైనా సరే నీ దగ్గరే ఉంచుకో, కానీ నేను మాత్రం దాన్ని చదివి వినిపిస్తాను విను అని చెప్పాడు. ఏం చెప్పాడు? అక్కడ రాయబడిన మాట ఏమిటంటే మినే మెనే టెకెల్ ఉఫార్సిన్. మినే అంటే దేవుడు నీ ప్రభుత్వ విషయంలో లెక్క చూశాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, రాజు ప్రభుత్వం విషయంలోనే దేవుడు లెక్క చూసి పక్కన పెట్టాడు. నీకు నాకు లెక్క చూసి పక్కన పెట్టడానికి దేవుడికి పెద్ద విషయమేం కాదు. మీకు అర్థమైందండి ఈ మాట? రాజు అంత తోడికి ఆయన లెక్కలన్నీ చూసి పక్కన పెట్టేశాడు అతన్ని. నిన్ను నన్ను కూడా దేవుడు లెక్కలు చూసి పక్కన పెట్టేస్తే ఇక నువ్వు నేను భూమి మీద ఉండం. నీ లెక్కలన్నీ దేవునికి తెలుసు. ఎక్కడ ఏం చేశావు, ఎక్కడ ఎట్లా పలికావు, ఏది ఎట్లా సంపాదించావు, ఏది ఎట్లా చేశావు, ప్రతి లెక్క దేవునికి ఉంది ఆయన ముందు. దేవుడు కనుక నీ లెక్కలన్నీ చిట్టా తీసి చూస్తే ఇక నువ్వు పక్కకు పోవాల్సిందే తప్ప నిలబడటానికి లేదు. ఇంకా ఈ రాజు విషయంలో కూడా దేవుడు అట్లాగే చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? దేవుడు నీ ప్రభుత్వ విషయంలో లెక్క చూశాడు. మెనే అంటే దీని అర్థం. టెకెల్ అంటే ఆయన నిన్ను త్రాసులో తూచాడు. ఏ త్రాసు ఇది? న్యాయం అనే త్రాసులో తూచాడు. అంటే ఒక పక్క న్యాయం పెట్టాడు, ఇంకొక పక్క ఈ రాజును పెట్టాడు. చూస్తే నీవు ఎట్లా ఉన్నావు? తేలిపోయావు. మీకు అర్థమైందండి? తేలిపోతే ఏమంటాం? 2 కేజీలు రాయి ఇటు వేసాం, ఇటు 4 బియ్యం మెతుకులు వేసాం, ఇదేమవుద్ది? తేలిపోద్ది. తేలిపోయింది కాబట్టి ఇదిగో తీసుకో అంటే ఊరుకుంటామా? ఊరుకోము. రెండు సమానంగా ఉంటేనే అది ఖచ్చితమైన కొలత అని చెప్తాము, అవునా కాదా? లేదు ఇదేమో కిందకు వచ్చింది, ఇదేమో తేలిపోయింది అనుకోండి, సమానంగా ఉన్నట్లా?
ఈ రాజును దేవుడు ఎట్లాగే తూచాడు. ఇటుపక్క న్యాయం వేశాడు, ఇటుపక్క అతని జీవితాన్ని వేస్తే అతని జీవితం ఏమైంది? న్యాయానికి సరిపోలా, తేలిపోయింది. రాజా, నీ జీవితాన్ని దేవుడు ఇదిగో ఇట్లాగా తూచాడు, న్యాయమనే త్రాసులో తూచాడు. తూస్తే నువ్వు తేలిపోయావు. కాబట్టి ఇక నీకు రాజ్యం లేదు, ప్రభుత్వం లేదు, నీ రాజ్యం ఇక నీ దగ్గర నుంచి దేవుడు తీసేసి మాదీయులకు పారసీకులకు ఇచ్చేస్తున్నాడు. ఇక అంతే, నీకు లేదు, అయిపోయింది, నీ లెక్క చాప్టర్ అయిపోయింది, నీది అంత క్లోజ్ అన్నాడు. అట్లాగే జరిగింది. ఆ రాత్రే మాదీయులు పారసీకులు వచ్చారు. ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు, రాత్రికి రాత్రే వచ్చేసారు. మీకు తెలుసా అండి, రాజ్యంలోకి రావాలి, కోటలోకి రావాలంటే మాటలు కాదు, చాలా దుర్గాలు ఉంటాయి. జలదుర్గం అని ఉంటుంది, అటవీ దుర్గం అని ఉంటుంది, ఇవన్నీ కూడా ఉంటాయి. జలదుర్గం అంటే చుట్టూ కూడా వాటర్ పెట్టేస్తారు, కొన్ని మీటర్ల లోతు, కొన్ని మీటర్ల పొడవు పెడతారు. ఆ వాటర్లో, ఆ నీళ్లలో తాపకరమైన సర్పాలు ఉంటాయి, మొసళ్ళు ఉంటాయి. వీటన్నిటిని కూడా వదిలేస్తారు దాంట్లో. ఎవడైనా సరే ఈత కొట్టుకొనైనా సరే దాంట్లోంచి రావాలని చూసినా ఈ మొసళ్ళన్నా తింటాయి, లేకపోతే మధ్యలో ఏదైనా పావన్న కరిచి వాడు చస్తాడు తప్ప దాటి అవతలకు రాలేడు. అంత పటిష్టంగా దాన్ని నిర్మిస్తారు. దాన్ని జలదుర్గం అంటారు. తర్వాత అటవీ దుర్గం అంటారు. అంటే చుట్టూ అడవుల్ని పెంచుతారు, అడవులో నుంచి రావటానికి ఉండదు దారి. ఇట్లాగా ఒక కోటలోనికి ప్రవేశించాలంటే కోట చుట్టూ, రాజ్యం చుట్టూ ఇన్ని రకాలైన దుర్గాలు ఉంటాయి. మరి వీటన్నిటినీ వాళ్ళు దాటుకుని వచ్చారు శత్రువులు ఆ రాత్రికి రాత్రే. దేవుని యొక్క ప్రణాళిక ఎట్లా ఉందో చూడండి. ఇంత చుట్టూ హంగామా ఉన్నా, ఇంత పటిష్టమైన బందోబస్తున్నా వీళ్ళు రాగలిగేలాగా దేవుడు అనుమతించేశాడు. ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, జాగ్రత్త. న్యాయం తప్పిపోకుండా దేవుడు చూస్తాడు. నువ్వు రాజు అయినా, మంత్రివైనా, చిన్నవాడివైనా, పెద్దవాడివైనా సరే దేవుడు ఎవరి విషయంలో కూడా న్యాయం తప్పిపోయేవాడు కాదు. నీవు ఏదైతే నీ మంచితనానికి తగినట్లుగా దేవుడు నీకు మేలు చేస్తాడు. లేదు నీ బుద్ధి వంకరగా ఉందా, దానికి తగిన ప్రతిఫలం దేవుడిస్తాడు. మీకు అర్థమైందండి? దేవుని వాక్యంలో 2వ కొరింథీ పత్రిక 5వ అధ్యాయం 10వ వచనంలో ఏముంటుందంటే, మనమందరం కూడా క్రీస్తు న్యాయపీఠం ఎదుట ఉంటాం. చేసిన మంచి కానీ చేసిన చెడు కానీ దాని ఫలాన్ని పొందాలంతే, ఇక జీతం ఉంటుంది. మీకు అర్థమైందండి? మనం చేసిన ప్రతి పనికి, మాట్లాడే ప్రతి మాటకు జీతం అనేది ఉంటుంది. దేవుడు ఇస్తాడు జీతం.
మనం ఏదైనా ఒక 2 గంటలు 3 గంటలు పని చేస్తే ఏమంటాం? 2 గంటలు పని చేసిండు ఊరికినే పంపిస్తే ఏం బాగుంటుంది అనుకుంటాం. దేవుడు కూడా నీ భూమి మీద నువ్వు జరిగించే ప్రతి పనికి జీతం ఇస్తాడు. ఇందుట్లో ఎటువంటి సందేహం లేదు. చదువుదాం ఒకసారి 2 కొరింథీ పత్రిక 5వ అధ్యాయం 10వ వచనం. ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే దేహంతో జరిగించిన వాటి ఫలాన్ని ప్రతివాడు పొందాలి.
ఫలమును ప్రతి వాడును పొందుతాడు. మనమందరము
అలా పొందేటట్లుగా మనమందరం ఎక్కడ ఉంటామంట?
న్యాయపీఠం ఎదుట
క్రీస్తు న్యాయపీఠం ఎదుట ఉంటాం.
కావలెను.
అంతే, ఇక అటువంటి సందేహం లేదు. దేవుడు న్యాయపీఠం మీద కూర్చుంటాడు, నీవు ఆయన ఎదురుగా ఉంటావు. నీవు నీ జీవిత కాలంలో ఏమేం చేసావు అవన్నీ కూడా విప్పబడతాయి చిట్టా అంతా. దానికి తగిన జీతం దేవుడు నీకు ఇచ్చేస్తాడు. ఇంకా ప్రకటన గ్రంథంలో 22వ అధ్యాయం 12వ వచనంలో మనం చూస్తే అక్కడ రాయబడిన మాట ఏమిటంటే, ఇదిగో నేను త్వరగా వస్తున్నా, ఎవని క్రియల చొప్పున వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇవ్వడానికి నేను సిద్ధపరిచిన జీతం నా దగ్గర ఉంది.
వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు సిద్ధపరిచిన
అబ్బాయి, నేను త్వరగా వచ్చేస్తున్నా, ఏమీ ఇబ్బంది లేదు. ఎవరు ఏ క్రియలు చేశారో, ఎవరు ఏ పనులు చేశారో వాళ్ళందరికీ తగిన జీతం తీసుకొస్తున్నా నేను అని అంటున్నాడు యేసుక్రీస్తు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, జాగ్రత్త. నీ విషయంలో కూడా దేవుడు న్యాయం తప్పేవాడు కాదు. న్యాయము తప్పిపోకుండా ఆయన చూస్తూ ఉంటాడు. ఇంకా రెండో మాట ఏముందంటే అక్కడ తన భక్తుల యొక్క ప్రవర్తనను ఆయన కాపాడుతూ ఉంటాడు. నీవు దేవుని ఎట్లా భయము భక్తి కలిగి ఉంటే, ఏమంటున్నాం? దేవుని పట్ల నువ్వు భయము భక్తి కలిగి ఉంటే నీ ప్రవర్తనను జాగ్రత్తగా కాపాడతాడు ఆయనే. ఎక్కడ ఎట్లా మాట్లాడాలి, ఎక్కడ ఎలాగా ప్రవర్తించాలి, ఎక్కడ నువ్వు తగ్గించుకోవాలి, ఎక్కడ నువ్వు నోరు తెరవాలి, ఇవన్నీ కూడా దేవుడు నీ ప్రవర్తనను జాగ్రత్తగా కాపాడతాడు. ఎప్పుడు? ప్రతిదినం ఆయనతో సహవాసం చేస్తూ, ప్రార్థన చేస్తూ, దీనత్వంతో దేవునిలాగా నీవు భక్తి చేస్తూ ఉంటే గనక నీ ప్రవర్తనని జాగ్రత్తగా కాపాడతాడు ఆయన, కాపాడతాడు. ఇలాగా ప్రతిరోజు కూడా దేవుడు నిన్ను కాపాడుతూ తన మార్గులు నడిపిస్తూ ఉంటాడు. దేవుడు న్యాయం తప్పిపోయేవాడు కాదు. అంతేకాదు, తన బిడ్డల యొక్క ప్రవర్తనని ఆయన ప్రతి క్షణం కాపాడుతూ ఉంటాడు. ఒకవేళ తప్పి జారి తప్పు మార్గంలో వెళ్తున్నా దేవుడు దాన్ని మళ్ళీ లైన్లోకి తీసుకొస్తాడు. అవసరమైతే ఒక దెబ్బ కొట్టైనా సరే మళ్ళీ దారిలో పెడతాడు. నీవు నిజంగా దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉండే వ్యక్తివైతే, నీవు ఉద్దేశపూర్వకంగానో లేకపోతే ఇంకా ఏదో రకంగానో ఒక పక్కకు వెళితే కనుక దేవుడు శిక్ష విధించైనా సరే మళ్ళీ నిన్ను దారిలోకి తీసుకొస్తాడు. ఆ శిక్ష ఇబ్బందే కావచ్చు, రోగమే కావచ్చు, శోధనే కావచ్చు, ఇంకా ఏదో రకంగా సరే నిన్ను దెబ్బ కొట్టి మళ్ళీ దేవుడు లైన్లోకి తీసుకొస్తాడు తప్ప వదిలివేసేవాడు కాదు. ఎందుకంటే నీవు ఆయన పట్ల భక్తి కలిగి ఉంటున్నావు కాబట్టి. దావీదు విషయంలో అట్లాగే చేశాడు దేవుడు. దావీదు తప్పిపోయాడు చాలాసార్లు. దేవుడు మళ్ళీ ఒక దెబ్బ కొట్టి మళ్ళీ లైన్లో పెట్టేశాడు. ఇట్లాగా తన భక్తుల యొక్క ప్రవర్తనని దేవుడు కాపాడేవాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మరి మనం ఎట్లా ఉంటున్నాం? దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉంటున్నామా? ఉండాలి. మానవ కోటికి ఇదే విధి. సొలొమోను చెప్పిన మాట. సొలొమోనే మామూలు మనిషి కాదండి, అత్యంతమైన జ్ఞానం పొందుకున్నవాడు, దేవుని దగ్గర నుంచే జ్ఞానం పొందుకున్నవాడు. అట్లాంటి ఆయన చివరి మాటగా ఏం చెప్పాడంటే, అబ్బాయి ఏది లేదు నాయనా, ఏదో ఏదో ఉందనుకుంటావే, నేను అంతా అనుభవించి చూశాను, అంతా ఒట్టిదే, అంతా వ్యర్థమే, ఏమీ లేదు. భూమి మీద బతికినంత కాలం దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉండాలి. ఇంతే మానవ కోటికి, ఇంతకంటే ఏమొద్దు, ఏం అవసరం లేదు అని ఒకే ఒక మాటతో తేల్చి చెప్పేశాడు. మరి చాలామంది మనం అనుకుంటాం ఆయనకేం తెలుసు అనుకుంటాం. జ్ఞానవంతుడైన ఆయనే బాబు ఏమీ లేదు నాయన, అంతా వృధా ఒట్టిదే, దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉండు చాలు, ఇంకంతే, ఈ జీవితానికి ఇంకేం వద్దు అన్నాడు. కాబట్టి మనలను మనం పరీక్షించుకుందాం. దేవుని పట్ల భయము భక్తి మనం కలిగి ఉన్నామా లేదా పరీక్షించుకుందాం.